సర్వలోకాలను చల్లంగా చూసే అమ్మవారికి సారి సమర్పించడం ద్వారా శాంతి, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆషాఢమాస సారి నిర్వాహకులు కరణం యోగేశ్వరరావు అన్నారు. మంగళవారం శ్రీ కనకదుర్గ అమ్మవారి సారే రాము కోరి తోట కనకమ్మ వారి వీధి నుండి అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో జై దుర్గా జై జై దుర్గా అనే నామస్మరణతో అమ్మవారి సారి ఊరేగింపు సితారా సెంటర్, చిట్టినగర్, బంగారయ్యకొట్టు సెంటర్, ఆంజనేయ వాగు, శ్రీనివాస్ మాల్ సెంటర్, నెహ్రూబొమ్మ సెంటర్, బ్రాహ్మణ వీధి మీదుగా ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి సన్నిధికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారికి గత 2 సంవత్సరాలుగా సారి సమర్పిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని అమ్మవారికి విశేష పూజలు చేశారు. ఈ సారి కార్యక్రమంలో బొల్లి సీను, పట్నాన గోపి, బొల్లి ప్రసాదు, బొల్లి లవణ, బొల్లి ప్రకాష్, కరణం ప్రసాద్, మజ్జి రాము, పట్నాన జయరాం, రాజగిరి సత్యనారాయణ తదితరులు మహిళలు, ముత్తైదులు ఈ సారి కార్యక్రమంలో పాల్గొన్నారు.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా. పూలు పళ్ళతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు. పూలు పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు. పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రాలే నీకు. పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రాలే నీకు. కనుములు కట్టాలు పెట్టేమమ్మ, కనక దుర్గమము కాపాడరావమ్మా. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా.
నిన్ను చూడని
నా పేరు పూర్ణిమ. మేము ప్రతి సంవత్సరం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఆషాఢం సారి అమ్మవారికి సమర్పిస్తున్నాం. మా ఇంట్లో ప్రతి సభ్యులు కూడా మాకు సహకారం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం దిగ్విజయం చేస్తున్నారు. పిల్లలు, మగవాళ్ళు అందరూ కలిసి మాకు సహాయం చేస్తారు. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఇంట్లో చేసుకున్న ఈ సంవత్సరం కరణం యోగేశ్వరరావు గారి ఇంట్లో చేసుకుంటున్నాం. అమ్మవారి దీవెనలు మాపై ఎప్పుడూ మా ఫ్యామిలీ అందరి మీద ఉండాలని ఆ తల్లిని కోరుకుంటున్నాం. మేము 3 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. రెండో సంవత్సరం అండి, సారీ.
అందరికీ కూడా ఆషాఢమాస శుభాకాంక్షలు. గత 10 సంవత్సరాల నుంచి ఆ విజయవాడలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారికి ఆషాఢమాస సారే అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించటం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం విజయవాడ ప్రజలందరూ కూడా నా వంతు అనేటువంటి ఉద్దేశంతో ఆ అమ్మవారిని పెద్ద ముత్తైదుగా తీసుకొని ప్రతి ఒక్క స్త్రీ కూడా తమ యొక్క సౌభాగ్యం కోసం ఎల్లవేళలా పాకులాడుతూ ఉంటుంది. తమ బిడ్డలు, తమ భర్త, తమ మాంగళ్య బలం మంచిగా ఉండాలి అని చెప్పి ఈ ఆషాఢ మాసంలో ఈ పసుపు, కుంకుమ, చీర, సారె అనేటువంటి ఈ తినుబండారాలతోటి ఆ అమ్మవారికి ఈ సారెని తీసుకెళ్ళటం జరుగుతుంది. ఈ ఫ్యామిలీ మొత్తం కూడా 2 ఏళ్ల నుండి ఈ సారి కార్యక్రమాన్ని నిర్వహించటం జరుగుతుంది. ఇప్పుడు ఈ కరణం యోగేశ్వర గారి గృహంలో నుంచి ఈ యొక్క సారి కార్యక్రమం బయలుదేరుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఈ కుటుంబంలో ఉన్నటువంటి చిన్నలు, పెద్దలు, మగవారు, ఆడవారు తమ వంతుగా చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ విజయవాడ అమ్మవారి యొక్క కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులు ప్రతి కుటుంబం మీదుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
నా పేరు కరణం యోగేశ్వరరావు. ఇది తోటకనకమ్మవారి భవానీపురం రామకోరి ఎదురుసందు. మేము ఈ సంవత్సరం ఈ రెండవ సంవత్సరం తీసేది అమ్మవారి సారి. మా కుటుంబాలన్నీ ఎల్లవేళ చల్లగా ఉండాలని పిల్ల పాపలతో కోరుకుంటున్నా. ఇట్లు యోగేశ్వరరావు.
Like, subscribe and press the bell icon for new updates.